హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే ట్రాక్టర్ వచ్చింది, మా వాడితో దున్నిస్తూ ఉన్నాము. పొద్దున్నే 6 గంటల నుంచి ఇప్పుడు 11:30 అవుతుంది. ఇప్పటి వరకు కూడా దున్నుతానే ఉందండి. మొత్తం చేనంతా ఈరోజే. ఇంకా మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పిలిస్తే ఇంకా కొంచెం మిగిలిచ్చేసిపోతే మళ్ళీ వచ్చేదానికి చాలా టైం పడుతుంది, దొరకరు మళ్ళీ మనుషులు. ఇంకా వచ్చినాడని చెప్పేసి ఇంక మొత్తం ఈరోజే చేపించేస్తాను మా అమ్మ అక్కడే ఉండి. శని చెట్లు తొగేదానికి కూడా మనుషులు వచ్చారు. ఒకటే తొగింది 2 రోజుల నుంచి, హెల్త్ బాగాలేదు అయినా గుమ్మను ఉండదు. శని చెట్లు అసలు వద్దంటే బలవంతంగా వేపించింది, ఏదో పిల్లలు తింటారని. వాళ్ళు తినేది లేదు పట్టేది లేదు, మా కోసం కష్టపడుతుంది హెల్త్ బాగాలేకపోయినా గుమ్మనే ఉండదు. చూస్తున్నారా, దీంట్లో శని చెట్ల కన్నా గడ్డి ఎక్కువ ఉంది. శని చెట్లు ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఆడుందనేసి. అవి ఇంతకుముందు అయితే సాళ్ళు బట్టి వేస్తున్నారు, ఇప్పుడు చల్లుతున్నారు. గడ్డి చూడండి మామిడి తోపులు ఎట్లుందో, ఆవులు ఉన్నాయనేసి అప్పుడు కొన్ని రోజులు గుమ్మనున్నాం. ఇప్పుడు చూడండి ఇంకా దున్నికపోతే అది పనికిరాదు, దున్నాల్సిందే. ఇంకా అవన్నీ దున్నితే అయిపోతుంది. ఇంకా మిగిలి
శని చెట్టు తొగేదానికి వచ్చిన వాళ్ళు కూడా మధ్యాహ్నంకి వెళ్ళిపోతారండి. ఇంకా మా నాన్న కూడా పనికి వెళ్ళాడు, మధ్యాహ్నం వస్తాడు. వస్తా వస్తా చేను దగ్గరికి వచ్చేస్తాడు అనమాట. ఇంకా ఇక్కడే ఉంటారు సాయంత్రం వరకు, సాయంత్రం ఇంటికి వెళ్తారు. I hope ఇప్పుడు దాకా వీడియో చూసింటే నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.